నీకు వెళ్ళటం నీ ప్రయాణం ఎటువైపు అంటే వాగ్దాన దేశాన్ని స్వాతంత్రించుకోవటమే నీ ప్రయాణం అయి ఉన్నది. కానీ వాళ్ళు అంటున్నారు కదా, ఇదిగో ముందు చూస్తేనేమో సముద్రం ఉంది, వెనకేమో ఫరో సైన్యం వస్తుంది, ఇక మేము చచ్చిపోతాం అనుకొని వారు దేన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు? వారి బానిసలుగా జీవించిన లోకాన్ని మరలా జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఏమయ్యా మాకేమో అక్కడేమో సమాధులు లేవనా అని మోషేని ప్రశ్నించడం ప్రారంభిస్తున్నారు, సనుక్కోవటం ప్రారంభిస్తున్నారు, తిరుగుబాటు చేయటం ప్రారంభిస్తున్నారు. వారికి జీవించినటువంటి ఆ బానిసత్వం వారికి బాగుందనిపిస్తుంది, ఆ లోకమే ఇంకను మాకు బాగుందనిపిస్తుంది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది బాప్తిసం పొంది కూడా వారి ప్రయాణం కానాను వైపుగా లేదు, మధ్యలోనే ఆగిపోయి లోకం వైపు మరలా చూస్తూ ఉన్నారు, లోక ఆశల వైపు చూస్తూ ఉన్నారు, శరీర కోరికల వైపు చూస్తూ ఉన్నారు. జీవితం అంతా మరలా జీవించినటువంటి ఆ పాప బ్రతుకు వైపే వారి చూపు వెళ్ళిపోతూ ఉన్నది. ఈ రోజున అనేకులు మరలా మందిరానికి వెళుతూ కూడా ఇంటికొచ్చి సీరియల్ చూస్తున్నటువంటి ఎంతమంది లేరు? ఎందుకు మరలా నువ్వు లోకం వైపు చూస్తూ ఉన్నావు? నువ్వు రక్షించబడ్డావు కదా, బాప్తిసం పొందిన వ్యక్తివి కదా, నువ్వు సంఘంలో చేర్చబడిన వ్యక్తివి కదా, ప్రభు బలలో చేయి వేస్తున్న వ్యక్తివి కదా, మరలా నీకు లోకంతో ఏ సంబంధం? లోకాన్ని విడిచిపెట్టి కదా నువ్వు ప్రభు వైపు వచ్చింది. ఇప్పుడు నీ ప్రయాణం ఎటువైపు? కానాను వైపు నీ ప్రయాణం కొనసాగించాలా, వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకోవడానికి నీ ప్రయాణం కొనసాగించాలి కనుక మధ్యలో ఆగిపోయి మరలా లోకాన్ని నువ్వు చూస్తానంటే కుదరదు. అందుకనే నీకు శ్రమలు, అందుకనే నీకు ఇబ్బందులు, అందుకనే నువ్వు ఎన్నో శ్రమలను అనిపించడానికి కారణమైపోతుంది ప్రియ దేవుని బిడ్డ. ఏమంటున్నారు? ఐగుప్తుల సమాధులు లేవన్నా మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చా, మాకు అదే బాగుంది కదా అని అంటూ ఉన్నారు అక్కడ. సరే, ప్రభు ఎట్లగట వారు ఊరకి నిలబడి చూశారు. ఎర్ర సముద్రముని పాయలు చేశాడు, రహదారిని ఏర్పరిచాడు. ఆరిన నేలలో వారు నడుచుకుంటూ వెళ్ళారు, నడుచుకుంటూ వెళ్ళారు. 3 దినముల ప్రయాణం అంతా సాగి వెళ్ళిపోగానే ఒక పట్టణానికి వెళ్ళారు. ఆ పట్టణంలోకి వెళ్ళగానే వీరికి దాహం వేసింది, దాహం వేసింది. అక్కడ ఉన్న నీళ్ళని చూస్తే కొంచెం తాగగానే అవి చేదుగా మారిపోయినాయి. మారా అనేటువంటి ప్రాంతానికి వెళ్ళారు, అనగా చేదు, చేదు ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ నీళ్లు తాగటానికి ఏమాత్రం కూడా పనికి రాకుండా ఉన్నాయి. తాగుదామా, అవేమో చేదుగా ఉన్నాయి. ఇటువైపు ఏమో దాహం వేస్తుంది, గొంతెండిపోతుంది. అప్పటికి 3 రోజులు ప్రయాణం కొనసాగించారు, నీరు లేవు. నీరు లేకపోతే ఏం చేయాలి వాళ్ళు? దేవుని మీద ఆధారపడాల. నిన్ను తీసుకొచ్చిన వాడు, నిన్ను విడిపించిన వాడు.